అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. శ్రీ విష్ణోరర్చనం ఏతు ప్రకుర్వంతి నరాభువి తే యాంతి శాశ్వతం విష్ణు ఆనందం పరమం పదం. రెండు వేల ఇరవై ఐదు జూన్ పన్నెండవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, గురువారం, కృష్ణపక్షం, బహుళ పాడ్యమి పగలు ఒకటి ముప్పై రెండు వరకు కలదు. మూలా నక్షత్రం రాత్రి తొమ్మిది ఇరవై నాలుగు వరకు ఉంటుంది. ఈరోజు సూర్యోదయం ఐదు ముప్పై ఒకటి, సూర్యాస్తమయం ఆరు ఇరవై ఏడు. వర్జ్యం వచ్చేసి శేషవర్జ్యం ఉదయం ఆరు ఏడు వరకు కలదు. దుర్ముహూర్తం ఉదయం పది నుండి పది నలభై ఎనిమిది వరకు ఉంటుంది. రాహుకాలం పగలు ఒకటి ముప్పై నుండి మూడు వరకు కలదు. కావున ఈరోజు శుభ సమయం పదకొండు నుండి పన్నెండు యాభై వరకు కలదు మరియు సాయంత్రం ఆరు ముప్పై నుండి ఏడు ముప్పై రెండు వరకు ఉంటుంది. కావున ఈరోజు గురుగ్రహానికి మరియు కేతుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి ఈశ్వరునికి అభిషేకం చేసిన ఎడల మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. కావున ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి పన్నెండు రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మనం చూద్దాం.